మన గేమ్ చేంజర్ ఈవెంట్లో ఇద్దరు అభిమానులు అయితే తిరుగు ప్రయాణం అయ్యాక, ఈవెంట్ అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్తున్న సందర్భంలో రోడ్డు యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు కూడా చనిపోయారు. నిజానికి ఇది ఈ గేమ్ చేంజర్ ఈవెంట్ నిర్వాహకులకి, అలాగే ఆ హీరోకి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి సంబంధం లేని విషయం. ఆ ఈవెంట్ వరకు వాళ్ళన్నీ కూడా చూసుకుంటారు. అక్కడ ఏమైనా అపశృతి జరిగితే వాళ్ళది ఆ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ వహించాలి. కానీ బయటికి వెళ్ళిపోయారు కాబట్టి ఈవెంట్ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా వెళ్ళాల్సినటువంటి బాధ్యత అభిమానులదే. సరే, జరిగింది, జరగరానిది జరిగింది, తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. దానికోసం నిర్మాత ప్రస్తుతానికైతే చెరో 5 లక్షలు అయితే ప్రకటించాడు. రేపు హీరో కూడా చెరో 5 లక్షలు 10 లక్షలు ప్రకటిస్తాడు. డైరెక్టర్ కూడా చెరో 2 లక్షలు ప్రకటించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఎలాంటి విష సంస్కృతికి దారితీస్తుంది అంటే, రేపు పొద్దున ఇంకొకరు కూడా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, మనం కూడా చనిపోతే డబ్బులు ఇస్తారేమో, నేను కూడా కుటుంబానికి ఎంతో కొంత న్యాయం చేసిన వాడిని అవుతానని కావాలనే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మొన్న సంధ్యా థియేటర్లో జరిగినటువంటి అల్లు అర్జున్ సంఘటన ఏదైతే ఉందో, పుష్ప సంఘటన, అది డిఫరెంట్. నిజానికి అక్కడికి కూడా వాళ్ళు పిల్లలు తీసుకొని రాకుండా ఉంటే మంచిది. ఆవిడ కూడా రాత్రి 10, 11 అప్పుడు ఒంటి గంట సినిమా చూడడానికి పిల్లలు తీసుకునేది బెనిఫిట్ షోకి చూడాలంటే ఒక అల్లు అర్జున్ లాంటి సినిమా హీరోకి ఎంతమంది జనాలు వస్తారు? అలాంటి సమయంలో వాళ్ళని తీసుకురాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే వాళ్ళకి కూడా ఒక మంచి అలవాటు అవుద్ది. ఇప్పుడు తల్లిదండ్రులే బెనిఫిట్ షోలకి తీసుకొని వస్తే అంత చిన్నపిల్లలే రేపు పొద్దున్న వాళ్ళు ఇంక ఏ విధంగా తయారవుతారు? మా అమ్మ నాన్నలే తీసుకొచ్చారు కాబట్టి మేము కూడా కాలేజీలు బంకు కొట్టి సినిమాలు చూడడం తప్పులేదనుకుని ప్రతి సినిమాకి వెళ్తారు. ప్రతి శుక్రవారం, గురువారం సినిమాలకి ఖచ్చితంగా వాళ్ళు డుమ్మా కొట్టి, కాలేజీలు డుమ్మా కొట్టి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇక సరే, ఇక అక్కడికి సంబంధించింది అది పక్కన పడేస్తే అది డిఫరెంట్. మొత్తానికి ఆవిడ కోల్పోయాము. బాబు కూడా ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. వైద్యులు ఇంకా ఆ అబ్బాయికి అయితే వైద్యం చేస్తున్నారు. అల్లు అర్జున్ రావడం, 1 కోటి రూపాయలు ఇవ్వడం, అలాగే సుకుమార్ గారు 50 లక్షలు, అలాగే నిర్మాతలు ఒక 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కూడా కొంత ఇవ్వడం జరిగింది. ఇలా డబ్బులు ఇచ్చుకుంటూ పోతే పరిష్కారాలు అవ్వవు. అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దని నేను అన్నాను. కానీ ఈరోజు ఈ డబ్బులు కేవలం ఇంకొక దానికి దారి తీయకూడదు, ఇంకొక సంఘటనకి దారి తీయకూడదు. ఎందుకంటే మనుషులు లేని లోటుని మనం తీర్చలేం. నిజంగా ఇద్దరు చనిపోయారంటే వాళ్ళకి గనక తల్లిదండ్రులు ఉంటే ఇప్పుడు వాళ్ళకి కొడుకుని ఇవ్వలేం, పెళ్ళి అయితే గనక భార్యకి భర్తని ఇవ్వలేం, పిల్లలు ఉంటే గనక ఆ పిల్లలకి తండ్రిని ఇవ్వలేం. ఈ తండ్రి లేని లోటుని మనం తీర్చలేం. డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఈరోజు సమస్య మనకి సరిపోతుంది, తీరిపోయినట్లు ఉంటుంది. వాళ్ళకు కూడా ఏదో సరే ఈరోజు మనకి ఏదో హెల్ప్ చేశారులే అన్నట్టు ఉంటుంది. కానీ 5, 10 లక్షలు, 15 లక్షలు ఎంతసేపు కరిగిపోవడానికి? 3 సంవత్సరాలు, 4 సంవత్సరాల్లో కరిగిపోతుంది. అదేమైనా భరోసా ఇవ్వగలవా? ఇచ్చిన ఒక మనిషి లేని లోటును మనం తీర్చలేం.
ఏ విషయాలకి నీ కుటుంబం గురించి నువ్వు వెళ్ళేటప్పుడు రోడ్డు మీద జాగ్రత్తగా ఉండాలి. అసలు అలాంటిది ఇలాంటి సంఘటనలకి వెళ్ళినప్పుడు, ఇలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా మనకు అవసరమా లేదా? టీవీలో కూడా చూడొచ్చు. ఇంకా ఈ నిర్వాహకులు కూడా ఇంకా ఇలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు కూడా ఆపేసి ఏదైనా ఒక మీడియా సమావేశం పెట్టి జనాలందరూ చూసేటట్లుగా ఎక్కడిదక్కడ సోషల్ మీడియా ఉంది కాబట్టి చూసేటట్టు ప్లాన్ చేసుకోవాలి తప్ప ఇలా అభిమానులు ఇంకా చంపకుండా ఉంటే మంచిది. ఇంకా ఇంకా మీకు ఒక గేమ్ చేంజర్ లాంటి సినిమా, లేకపోతే ఒక దేవర్ లాంటి సినిమా, లేకపోతే ఒక పుష్ప లాంటి సినిమా, ప్రభాస్ సినిమా, వీళ్ళ సినిమాలు వస్తున్నాయని మనకు తెలియదా? ఈవెంట్లు చేస్తేనే ఎక్కువ మంది వస్తారా? ఈవెంట్లు చేయకపోతే ఏమైనా టికెట్లు తగ్గుతాయా? పలానా రోజు పలానా రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయింటే చాలు అభిమానులు వచ్చేస్తారు, వాళ్ళకి రావాల్సిన కలెక్షన్ వాళ్ళకి వచ్చేస్తాయి. కాబట్టి ఇలాంటివి ప్రోత్సహించకుండా ఉంటే చాలా మంచిది. దయచేసి ఈ ఈవెంట్లకు కూడా మీకు ఎంతవరకు అవసరమో చూడండి, వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా. ఈవెంట్లు కూడా చేయకుండా ఉంటే మంచిది. మహా అయితే ఈ కార్యక్రమానికి చేసినటువంటి కొంతమంది ఎంతో అది పెద్ద ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏముండదు. ఈ ఈవెంట్ కాకపోతే ఇంకొక ఈవెంట్ చేసుకుంటారు వాళ్ళు. చాలా ఈవెంట్లు ఉన్నాయి, కేవలం సినిమా ఈవెంట్లే కాదు. ఈ సినిమా ఈవెంట్ మహా చేస్తే సంవత్సరానికి 4-5 ఈవెంట్లు చేస్తాం మనం, లేదా 10-15 చేస్తాం అంతే కదా. ఆ మాత్రం దానికి వాళ్ళు ఏం దీని మీద డిపెండ్ అయ్యి ఉండరు. కాబట్టి దయచేసి ఇలాంటి ఈవెంట్లు ఆపేయండి. అభిమానుల్ని ఈ కొంచెం రక్షించుకోండి మీకు నిజంగా ప్రేమ ఉంటే. అభిమానులు కూడా మరీ అంత తుత్తర ఉండకూడదు. ఒక సినిమా చూస్తున్నాం, ఇంకా సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇంకా ఎక్కడైనా హీరో కనబడితే దేవుడు లేదు దెయ్యం లేదు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించి వాళ్ళ మీద పడిపోయి ఏంటో మరి ఆ బ్రహ్మ ముడి పదార్థం దొరికిందని మనం మీద పడిపోతాం. కాబట్టి ఆలోచించండి, దయచేసి కొంచెం ఆలోచించండి, అభిమానులు ఆలోచించండి. మరీ ఒక హీరోకి, మనలాగా పుట్టినటువంటి ఒక హీరోకి ఇంత ఇవ్వాల్సిన అవసరం లేదు.